Hi అండి, welcome to our channel. ఈరోజు మంచి స్నాక్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ తింటే చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత లేదంటే హస్బెండ్స్ డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కలర్ వేసి చేస్తూ ఉంటారు కదా, మనం ఇంట్లోనే హెల్తీగా చేసామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి 2-3 గ్లాసుల నీళ్ళు వేసుకోండి. అంటే మన కాలీఫ్లవర్స్ ముక్కలను బట్టి వాటర్ అనేది తీసుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేయడం వల్ల ఈ కాలీఫ్లవర్లో నుంచి స్మెల్ అలాగే ఏదైనా పురుగులు డస్ట్ లాంటివన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 80% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మిగతా పర్సెంటేజ్ అంతా మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఫ్రై అయిపోతుంది. మరి మెత్తగా ఉడికించుకోవద్దండి, అలాగని గట్టిగా కూడా ఉండద్దు. 80% అంటే తెలిసిపోతుంది కదా మీకు, అలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ డ్రై అయ్యేంత వరకు ఇలాంటి చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి కాలీఫ్లవర్, అప్పుడే కోటింగ్ అనేది మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని ఒక కప్పు మైదా తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి పిండి అనేది వేసుకోండి. అలాగే ఒక కప్పు బియ్యం పిండి కూడా తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. చిటికెడు పసుపు, చిటికెడు గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకోండి. గోబీ అనేది నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది. నాకు అందులో కలపనీకి రాలేక నేను ఒక గిన్నెలోకి వేసుకున్నాను. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకున్నాను. వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అయ్యేంత వరకు కలుపుకోండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే వేసుకొని మళ్ళీ కలుపుకోండి. నేను ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదండి, మీకు కావాలంటే వేసుకోండి కలర్ కోసం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకోండి. మంటను సిమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకండి. సిమ్లో పెడితే నూనె అంతా పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడి లోపల మెత్తగా ఉంటుందండి, ఉడకవు సరిగ్గా. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క ఇలా గరిటెతోని తిప్పుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా ఫ్రై కానికి టైం పడుతుందండి. ఒక 5-6 నిమిషాల పాటు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అన్నీ తీసేసుకోవాలండి. ఒక చిల్లుల గరిటెలోకి అన్నీ తీసేసుకుంటే నూనె అనేది పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇలా పూర్తిగా నూనె అంతా డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీ దగ్గర డిష్ పేపర్ ఉంటే వేసుకోండి, నూనె అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు మిగతా గోబీని కూడా వేసుకోండి. అలాగనే మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నూనెకు సరిపడా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మళ్ళీ అందులోకి వేసుకోండి. ఒక చిల్లుల గరిటెలోకి అంతా తీసేసుకోవాలి. పూర్తిగా నూనె అంతా డ్రై అయ్యేంత వరకు అందులోనే ఉంచుకోవాలండి. గోబీ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. లాస్ట్లో 2-3 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకోండి. సైడ్కు నంచుకొని తింటే బాగుంటుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకోండి. అంతేనండి, ఎంతో easy and tasty gobi fry ready అయిపోయింది. ఇది చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే నిమ్మకాయ పిండుకొని అయినా తినవచ్చు, నార్మల్గా తిన్నా బాగుంటుంది. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది కదా చూడడానికి, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.